టికెట్ల విషయంలో ఇప్పటికే క్లారిటీ వచ్చేస్తుంది. వైసీపీ ఎవరెవరికి టికెట్లు ఇవ్వబోతుందనే దానికి సంబంధించి ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురానికి సంబంధించి పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడికే టికెట్ దక్కబోతుంది. ఈ క్లారిటీ అయితే దాదాపుగా వచ్చేసింది. ఎందుకంటే అనేక సార్లు ప్రాతినిధ్యం వహించిన టికెట్ ఈసారి పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడికి ఇవ్వాలి అని చెప్పి డిసైడ్ అయ్యారంట. పిల్లి సుభాష్ చంద్రబోస్ కుమారుడు సూర్యప్రకాష్ ఇప్పుడు 2024 ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలుగా జగన్మోహన్ రెడ్డి గారు బెర్త్ కన్ఫర్మ్ చేశారు అంటూ ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ప్లస్ మంత్రిగా ఉన్న చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణన్ సైతం స్థానచలనం కలిగించేలాగా పిల్లి సుభాష్ చంద్రబోస్ రాజకీయ చాణక్యం ఇప్పుడు రామచంద్రపురంలో పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే ఆయన కూడా అంటారు ఆయన మా గురుతుల్యులు అనేది. అలాగే ఆయన సీనియారిటీ ఏంటనేది ఇక్కడ చూపించుకున్నారు. ఎందుకంటే బోస్కి శిష్యుడు కాబట్టి, ఇద్దరిది పైగా ఒకే సామాజిక వర్గం కాబట్టి 2019 ఎన్నికల్లో వేణు విజయానికి సహకరించిన బోసు ఆ తర్వాత మాత్రం ఎందుకో కాస్తంత దూరంగా జరిగారు. మరి అక్కడే ఉంటే కనుక మరి ఆయన సహకరిస్తారో లేదో ఈయన గెలుపుకని మరి డౌట్ ఏంటో ఇప్పుడు ఆయన్ని రాజమండ్రి రూరల్కి పంపిస్తారు అనేది కూడా ఒక ప్రచారం జరుగుతుంది. అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఏది ఏమైనా ఒకవేళ రాజమండ్రి రూరల్కి వేణువును పంపించినా ఆయన్ని, చెల్లుబోయిన వేణుని ఇక్కడ పిల్లి సూర్యప్రకాష్కి ఇక్కడ అవకాశం ఇచ్చిన సుభాష్ చంద్రబోస్ కుమారుడు ఖచ్చితంగా రెండు స్థానాలు కైవసం చేసుకోగలుగుతుందా లేదా అనేది కూడా ఇప్పుడు ఇద్దరికే ఒక పెద్ద పరీక్షే. ఇద్దరిలో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అనేది లేదు. ఇద్దరు గెలిస్తే, రెండు చోట్ల గెలిస్తే అది నిజంగా వైసీపీ ఒక పెద్ద గిఫ్టే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు రాజమండ్రి రూరల్ అనేది టీడీపీ సిట్టింగ్ సీటు కాబట్టి అది వీళ్ళ ఖాతాలో వేసిన ఘనత అప్పుడు వేణుకు వస్తుంది. అప్పుడు వేణు ప్రయారిటీ కూడా పెరుగుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో.